ఈరోజు పరమ పవిత్రమైన శివరాత్రి సందర్భంగా మన బ్రహ్మకుమారి ఆశ్రమంలో రాజంపేట వాసులందరూ కూడా ఆ సర్వేశ్వరుని కృపకు లోను కావాలన్నటువంటి ఉద్దేశంతో ఎంతో అద్భుతంగా ద్వాదశ జ్యోతిర్లింగాలన్నింటినీ కూడా ఒకటి చోట చేర్చి అద్భుతంగా అమర్చడం జరిగింది. అంటే భారతదేశం నలువైపులా ఉన్నటువంటి జ్యోతిర్లింగాలను, ఆ పుణ్య తీర్థాలను ఏ సందర్శిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో, ఈ పవిత్రమైనటువంటి శివరాత్రి రోజు కూడా అన్ని జ్యోతిర్లింగాల దర్శన భాగ్య దర్శన భాగ్యం ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. కాబట్టి ఈ విధంగా రాజంపేట వాసులకి ఈ ఆధ్యాత్మిక ఆశీర్వాదాలని కల్పించడంలో ముందున్నటువంటి బ్రహ్మకుమారి సమాజం వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వీరి విధంగానే అందరికీ కూడా మనశ్శాంతి వచ్చే విధంగా ధ్యానం రూపంలో వాళ్ళ మన మనసులు ప్రశాంతమయ్యి వాళ్ళ జీవితాలు బాగు చేసుకునే విధంగా మరింత సేవలు రాజంపేటకు అందజేస్తారని తెలియజేస్తున్నాను.